ప్రియాంక జైన్ ఇంట్లో గుండెపోటుకు గురైన tasty teja bigg boss కార్యక్రమం ద్వారా గుర్తింపు సంపాదించుకున్నటువంటి వారిలో tasty teja ఒకరు. ఈయన ఈ కార్యక్రమానికి రాకముందు యూట్యూబ్ ద్వారా ఎన్నో రకాల ఫుడ్ వీడియోలను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఎంతో పాపులారిటీ సొంతం చేసుకున్నాడు. ఇక సీజన్ 7 కార్యక్రమంలో కంటెస్టెంట్ గా పాల్గొన్నటువంటి తేజ ఈ కార్యక్రమం పూర్తయిన తర్వాత వరుస ఇంటర్వ్యూలు చేస్తూ ఎంతో బిజీగా ఉన్నాడు. అయితే ఆయన సెలబ్రిటీలను ఇంటర్వ్యూ చేయడమే కాకుండా వారితో వివిధ రకాల ఫుడ్ టేస్ట్ కూడా చేస్తూ ఉంటాడు. ఇకపోతే తాజాగా tasty teja గుండెపోటుకు గురయ్యాడు అంటూ ఓ వార్త సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. అంతేకాకుండా Bigg Boss contestant Priyanka Jain ఈ వీడియోని సోషల్ మీడియా వేదికగా షేర్ చేసింది. తేజ ప్రియాంక ఇంటికి వెళ్ళాడు. అయితే ఆయన చేత tasty food చేయించాలని శివ ప్రియాంక ఫిక్స్ అవుతారు. తన ఇంటికి tasty teja రావడంతో శివకుమార్ తనకు ప్రత్యేకంగా ఖర్జూరా జ్యూస్ తయారు చేసి ఇస్తాడు. అది తాగిన తర్వాత తనకు ఏదో అనీజీగా ఉందని తేజ మాట్లాడతాడు. అనంతరం గుండె నొప్పిగా ఉంది అంటూ ఒకసారిగా కుప్పకూలిపోతాడు. దీంతో ప్రియాంక ఎంతో కంగారు పడుతూ శివకు అంబులెన్స్ కు ఫోన్ చేయమని చెబుతుంది. తేజ మాట్లాడకుండా ఉండిపోవడంతో ఈమె కంగారు పడి ఏడుస్తూ ఉంటుంది. అయితే శివ మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటాడు. ఇలా ప్రియాంక ఏడవడంతో tasty teja ఇదంతా ప్రాంక్ అని లేవగానే ఒక్కసారిగా ఆగ్రహం వ్యక్తం చేసిన ప్రియాంక తన ప్రియుని బాగా కొట్టేసింది. అయితే ఇదంతా కూడా ముందుగానే వీడియోలో శివకుమార్ తేజ ఇద్దరు కలిసి తన ప్రాంక్ చేయబోతున్నామని చెప్పారు. మొత్తానికి ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియా వేదికగా వైరల్ గా మారింది.